హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Group two aspirants, A P P S C group two aspirants ఎలా ఉన్నారు? ప్రిపరేషన్ ఎలా ఉంది? మెయిన్స్లో ఉండే టూ పేపర్స్లలో, రెండు పేపర్లలో ఏ పేపర్పై ఫోకస్ చేయాలి బాగా, జాబ్ డిసైడ్ పేపర్ ఏది అనే అంశాలపై మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానితో పాటు కానిస్టేబుల్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎక్కువ మంది కూడా గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి ఈవెన్ షెడ్యూల్ కానీ వస్తే అభ్యర్థుల్లో గ్రూప్ టూకు పోటీ చాలా చాలా తగ్గే అవకాశం ఉంటుంది. అలా అని ఈ యొక్క ప్రిపరేషన్ మాత్రం ఎప్పుడైనా సరే ఒక లెవెల్లో చేయాలి, అప్పుడే మనము టాప్లో ఉంటాం. ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుందాం. గ్రూప్ టూ ప్రిపరేషన్ అంటేనే ఒక యుద్ధం. సబ్జెక్టుపై సమగ్రమైన అవగాహన, లోతైన పట్టు అన్నీ ఉన్నప్పుడే గ్రూప్ టూ విజేతలు అవుతారు అనే విషయం అయితే మర్చిపోవద్దు, ఎట్టి పరిస్థితులలో మర్చిపోవద్దు. అలాగని ఈజీ అనట్లేదు, అలాగని కష్టం అనట్లేదు. మనం చేయాల్సిన ఎఫెక్ట్ గట్టిగా ఇస్తే ఏ ఉద్యోగమైనా సరే మన చేతిలో పడాల్సిందే. ఓకేనా? ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా ఉన్నారు అనేది చూసినట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపరేషన్లో మీరు ప్రిపరేషన్కి ఎంత ప్రిఫరెన్స్ అనేది, ఎంత దీనిపై మీరు ఇష్టపడతారు ప్రిపరేషన్ మీద, అదేవిధంగా మీ హెల్త్ మీద కూడా అంతే విధంగా ఫోకస్ ఉండాలి, అంతే విధంగా కేర్ ఉండాలి. ఓకేనా? కాబట్టి హెల్త్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ ప్రిపరేషన్లో. కాబట్టి ఈ యొక్క ప్రిపరేషన్లో మనకు అప్పుడప్పుడు అంటే ఒక్కొక్కసారి మనం మార్నింగ్ టైం కావచ్చు, ఆఫ్టర్నూన్ కావచ్చు, తిన్న వెంటనే నిద్ర వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటి సమయంలో నేను వేసుకున్న ప్లాను మిస్ అవుతున్నానేమో, మరి నాకు ఈ సమయంలో నిద్ర వస్తుంది, పడుకుంటే ఒకవేళ టైం నేను రీచ్ అవ్వలేకపోతాను సక్సెస్, ఇలాంటివి ఏమనుకోవద్దు. ఓకేనా? ప్రిపరేషన్ ఒక టైం టేబుల్ వేసుకున్నప్పుడు ఆ ప్రిపరేషన్లో టైం టేబుల్ ప్రిపరేషన్ చదువుతున్నప్పుడు ఇలాంటి యొక్క స్లీపింగ్ అనేది కామనే. కాబట్టి ఎప్పుడైతే మీకు ఇంట్రెస్ట్ లేదో, ఓకేనా, ఇంట్రెస్ట్ లేదో వెంటనే వేరే టాపిక్, వేరే సబ్జెక్ట్ చదవాలని ఉందా లేదా, వెంటనే మీరు చేయాల్సింది ఒకటే, గ్రూప్ టూ సక్సెస్ స్టోరీస్ చూడండి, ఇంతకుముందు టాపర్స్ స్టోరీస్ చూడండి, లేదా సక్సెస్ స్టోరీస్ ఉంటాయి, అవి స్టోరీస్ చూడండి. ఓకేనా? అదేవిధంగా దాంతోపాటు మోటివేషన్స్ వీడియోస్ చూడండి. ఓకేనా? ఇన్స్పైర్ వీడియో ఇన్స్పిరేషన్ వీడియోస్ చూడండి. అప్పుడు వెంటనే మీకు ప్రిపరేషన్ మీద ఇంకా చదవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి హెల్త్కు ప్రిపరేషన్కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో అదేవిధంగా హెల్త్కి కూడా ఇవ్వండి, ఎందుకంటే హెల్త్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి. ఓకే, క్లియర్ కదా? కాబట్టి ఎప్పుడైతే మీకు స్లీ ప్రిపరేషన్లో ఉన్నప్పుడు నిద్ర వస్తుందో వెంటనే టూ అవర్స్ రెస్ట్ తీసుకోండి, ఎటువంటి ఆలోచించొద్దు. ఓకేనా? అదేవిధంగా మీరు యొక్క ప్రిపరేషన్లో ప్రిపరేషన్ లెవెల్ కూడా మార్చండి. ప్రిపరేషన్ లెవెల్ ప్రిపరేషన్ లెవెల్ అంటే ఏంటంటే ఒక సింపుల్గా అంటే సింగిల్ లైన్ లాగా ఏదో పైన పైన అలా చదువుకుంటూ అలా చదవద్దు. ఓకేనా? గ్రూప్ టూ అనేది సమ సబ్జెక్టుపై సమగ్రమైన పట్టు ఉన్న వాళ్ళే విజేతలు అవుతారు అనే విషయాన్ని అయితే దయచేసి ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఓకేనా? ప్రిపరేషన్ ఎలా ఉంది అనే కంటే ప్రిపరేషన్ ఎలా ఉండాలి అని నేను చెప్పేది ఏమిటంటే ఒక్కటే, ఏంటంటే లోతైన పట్టు, సమగ్రమైన అవగాహన ఉండాలి సబ్జెక్టుపై. సమగ్ర అవగాహన, పైన పైన చదవద్దు. ఓకేనా? నెక్స్ట్ మెయిన్స్లో టూ పేపర్స్ ఉంటాయి, మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే. మరి ఆ పేపర్స్లో అందరు కొట్టే మెరిట్ కొట్టే పేపర్ వచ్చేసి పేపర్ వన్, అందులో నో డౌట్. మెరిట్ అంటే టాప్ స్కోర్ చేయగలుగుతారు, అంటే హండ్రెడ్ హండ్రెడ్ ప్లస్ ఈజీగా చేయగలుగుతారు. రెండు వేల పదహారు పేపర్ అలా ఉంది, పద్దెనిమిది అలానే ఉంది, రెండు వేల పన్నెండు అలానే ఉంది, రెండు వేల పదకొండు అలానే ఉంది, రెండు వేల ఎనిమిది పేపర్ కూడా అలానే ఉంది. కాబట్టి ఇప్పుడు రాబోయే పేపర్ కూడా అలానే ఉంటుందని మనం అలాగని మనం అంత ఈజీగా ఉంటుందని అంత కష్టంగా అనుకోవద్దు. మనం చేయాల్సిన ఎఫెక్ట్ అంటే syllabus, previous papers, best book చాలు. మనకు స్టడీ ప్లాన్ కంటిన్యూస్గా ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్గా పేపర్ వన్ టాప్ స్కోరు చేయొచ్చు. ఓకే, మరి పేపర్ టూ అనేది అయితే జాబ్ డిసైడ్ అండి, ఇందులో ఎటువంటి డౌట్ లేదు, సందేహం లేదు చెప్పడానికి. ఓకేనా? పేపర్ టూ అనేదే మనకు జాబ్ డిసైడ్ అనేది. ఓకేనా? కాబట్టి పేపర్ టూలోని సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇంతకుముందు ఏంటంటే ఎకానమీ, ఓన్లీ ఎకానమీ ఉండేది, రెండు వేల పదహారు కావచ్చు, పద్దెనిమిది కావచ్చు, ఇంతకుముందు కావచ్చు. కానీ ఇప్పుడు ఏమిటంటే మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ యాడ్ చేయడం జరిగింది. కాబట్టి కొంచెం సులభమే అని అనుకోవచ్చు. ఎందుకంటే ఒక ఆ రెండింటిలో ఏదైనా ఒక పేపర్ మనకు కొంచెం సులభంగా ఇచ్చి కొంచెం కష్టంగా ఇవ్వచ్చు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈసారి పేపర్ టూలో కూడా స్కోర్ చేయడానికి ఎక్కువ స్కోప్ ఉందండి. ఓకేనా? అంటే పేపర్ టూ వచ్చేసి నైంటీ కానీ హండ్రెడ్ కానీ స్కోరు, అంటే యావరేజ్గా సిలబస్ ప్రకారం చదివి ఎక్కువ టెస్టులు రాస్తున్న అభ్యర్థులు అయితే ఖచ్చితంగా ఆ మధ్యలో స్కోర్ చేసినా కూడా ఖచ్చితంగా ఆ యొక్క విజేతల లిస్టులో ఖచ్చితంగా ఉంటారు. ఓకేనా? మో మెయిన్గా నేను యొక్క వీడియోలో చెప్పేది ఏంటంటే ప్రిపరేషన్లో ఉన్నప్పుడు హెల్త్ అనేది మీకు ప్రిపరేషన్ ఎంత చదవాలని, ఎంత మీ యొక్క ప్రిపరేషన్ మీద ఎంత ఇష్టం పెరుగుతుందో అదేవిధంగా హెల్త్ మీద కూడా కేరింగ్ ఉండాలి. అదేవిధంగా ప్రిపరేషన్ లెవెల్ కూడా పైన పైన చదవద్దు, లోతుగా అధ్యయనం చేయాలి. మెయిన్స్లో ఉండే టూ పేపర్స్లో మీరు మెరిట్ పేపర్ వచ్చేసి పేపర్ వన్ అయినప్పటికీ జాబ్ డిసైడ్ చేసేది మటుకు పేపర్ టూ. కాబట్టి పేపర్ వన్కు ఎంత ఈజీగా ఎంత ఇష్టంతో చదువుతారో అదే ఇష్టంతో అదే కష్టంతో మీరు ఈ యొక్క పేపర్ టూ మీదుగా ఫోకస్ చేయండి. అప్పుడే మనం టాప్ స్కోర్లో టాప్లో మనం ఉంటాము. ఓకేనా? అదేవిధంగా ఇప్పుడు మనం ఈ యొక్క గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన అభ్యర్థుల్లో ఎక్కువ మంది అభ్యర్థులు పీసీ అభ్యర్థులు ఉన్నారు. అందులో ఎటువంటి సందేహం లేదు. నలభై వేల నుండి యాభై వేల మంది అభ్యర్థులు. వారికి మాత్రం ఈవెంట్ షెడ్యూల్ కానీ రిలీజ్ చేస్తే వీళ్ళందరూ అందరూ కూడా ఈ యొక్క కానిస్టేబుల్ మీదనే ఫోకస్ పెడతారు. అంటే షెడ్యూల్ రిలీజ్ చేస్తే అప్పట్లోపు. ఓకేనా?
ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పుడు కూడా అంటే ఇంతకుముందు ఒక అప్డేట్ వచ్చింది ఆగస్ట్ నెలాఖరులోగా ఈవెంట్స్ అని. కాబట్టి ఆ అప్డేట్ రాగానే అభ్యర్థులందరూ కూడా ముందుగా కానిస్టేబుల్ జాబ్ కొడదాంలే, తర్వాత గ్రూప్ టూ చూద్దాంలే, ఎందుకంటే ఏజ్ లిమిట్ అయిపోతుంది, అదేవిధంగా గ్రూప్ టూ అంటే చాలా కష్టంలని అన్న అపోహ అభ్యర్థుల్లో ఉంది చాలామంది అభ్యర్థుల్లో. కాబట్టి అలానే అనట్లేదు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో ఒకటి కొట్టి సెటిల్ అవ్వాలి అనే ఆలోచనతో అభ్యర్థులందరూ కూడా ఎక్కువ మంది అభ్యర్థులు కూడా పీసీ మీద ఫోకస్ చేస్తున్నారు, ఎక్కువ మంది అభ్యర్థులు. కాబట్టి గ్రూప్ టూకు తగ్గే అవకాశం ఉంటుందని నేను నా యొక్క అంచనా ప్రకారం నేను చెప్తున్నాను. ఓకేనా? గ్రూప్ టూకు తగ్గే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే ఈ యొక్క షెడ్యూల్ రిలీజ్ అయితే అభ్యర్థులు మోస్ట్లీ నైంటీ నైన్ పర్సెంట్ అభ్యర్థులందరూ కూడా పీసీ మీదనే దృష్టి పెడతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి గ్రూప్ టూకు గట్టి పోటీ ఇంకెంత ఉంది, నలభై రెండు వేలు నలభై ఐదు వేల మంది ఉంటారు అనుకోండి. నలభై ఐదు వేల మంది నలభై ఐదు వేల మందిలో ఇప్పుడు కంటిన్యూగా సిలబస్ ప్రకారం ప్రీవియస్ పేపర్స్ పక్కన పెట్టుకొని ఒక ప్లాన్ వేసుకొని కమిట్మెంట్ పట్టుదలతో కంటిన్యూ స్టడీ చేసేవాళ్ళు చాలామంది తక్కువ ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్క రోజు టూ అవర్స్ చదువుతారు, ఒక్కొక్క రోజు త్రీ అవర్స్, ఒక్కొక్క రోజు ఫైవ్ అవర్స్, ఒక్కొక్క రోజు త్రీ అవర్స్, ఒక్కొక్క రోజు ఓవర్గా అంటే టెన్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ చదివేసి వెంటనే రెస్ట్ తీసుకుంటారనమాట. అంటే అభ్యర్థులకి ఏంటంటే ఒక్కొక్కసారి కొంతమంది ఏంటంటే బాగా చదువుతారు ఒకరోజు, మరుసటి రోజు అసలు ఏం చదవరు. ఇలాంటి అభ్యర్థులు చాలామంది ఉంటారు పోటీ పరీక్షల్లో. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే కంటిన్యూ స్టడీ చేయాలి అంటే మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాను కదా, హెల్త్ అనేది ఎలా ఉన్నారని చెప్పాను కదా, హెల్త్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. హెల్త్తో పాటు ప్రిపరేషన్ కూడా ఉండాలి, ఆ లెవెల్లోనే మెయింటైన్ చేసుకోవాలి, మేనేజ్ చేసుకోవాలి. కాబట్టి ఒకటే నేను చెప్పేది, మీరు ఎంత ప్రిపరేషన్కి మీద ఎంత ఇష్టమో, ప్రిపరేషన్కి ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో అదేవిధంగా హెల్త్కి ఇచ్చినప్పుడే మనం అన్ని సమగ్రంగా మనం వేసుకున్న ప్లాన్ పాటించవచ్చు. అదేవిధంగా మనం సిలబస్ ప్రకారం అదేవిధంగా ఒక పట్టుదలతో మనం అనుకున్న వి విజయాన్ని మనం చేరుకోగలుగుతాం. కాబట్టి నేను చెప్పే ఫైనల్గా ఒక్క మాట ఏంటంటే గ్రూప్ టూకు పోటీ చాలా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా అని మీరు నిర్లక్ష్యం చేయొద్దు. మీరు చేయాల్సిన ఎఫెక్ట్ ఏంటి, గ్రూప్ టూ యొక్క syllabus copy, previous papers, best books, ఒక స్టడీ ప్లాన్ వేసుకోవాలి, కమిట్మెంట్ పట్టుదలతో కంటిన్యూ స్టడీ చేయాలి. ఓకేనా? బట్ హెల్త్ ఇష్యూస్ మాత్రం తెచ్చుకోవద్దు. హెల్త్ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. హెల్త్ మీద ఎంత ఎంత మీరు ఇష్టం, అది ప్రిపరేషన్ మీద ఎంత మీరు ప్రిఫరెన్స్ మీద ఎంత దానికి ఎఫెక్ట్ పెడుతున్నారో, దానికి ఎంత మీరు దాన్ని లైక్ చేస్తున్నారో అదే విధంగా కూడా హెల్త్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్ గ్రూప్ టూ సంబంధించి వీడియోలో. ఓకేనా? Thank you, thank you so much. ఇలా మోటివేషన్గా అంటే ప్లస్ ప్రిపరేషన్ సంబంధించి ఒక్కొక్కటి సబ్జెక్ట్ వైజ్గా కూడా చెప్పుకుంటూ వస్తాను మరొక నెక్స్ట్ వీడియోస్లలో. ఓకేనా? Thank you, thank you so much.